To uh, and The world's so, yes. youngest This is very, very important for me so, as an alcoholic Prevention of fall is my subject. One of the big subjects for me. So we need to prevent the fall of the old people. They will break their bones and they will get treated and soon they will die. So it should not happen to the old people. So fall prevention is our subject. So you are doing a research, that means I need to speak to you. Up oh, I with you on sure. definitely. Yeah. And I'm the world's youngest AI certified wow. Both yes. by Oracle and so youngest certified right. yeah. Absolutely. Yeah. classic. And I'm the world's youngest Arduino certified Arduino oh. certified. or an AC++ the 18 wow. Excellent. also? Yes, sir. Coding, he is an expert in coding also. So, so, this is a Python certification, sir. We know coding, we don't know coding. So, this is a scholarship from RIT, sir. Rochester Institute mm. What is RIT? Rochester RIT? Institute of uh, Technology, Center. Where is it? It's in New York, sir. New York. It's a top, top school in the US. There's some more certification. This is actually from my city paper, sir. It's in September 19, I started the other day. So, he declared September 19th as Siddhartha's birthday day now Oh, really? When is it? September 19th, sir. Your birthday? No, sir. My no. birthday is September 2nd. And Second. September 19th, so, September, September 19th is Siddhartha's national day. Siddhartha's national day. Wow! Thank you, sir. Excellent. We are very, very proud of you. Thank you so much, sir. This is, this is from Congress House of Representatives.

ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరు గుంటూరుకి ఒక శుభదనం ఎందుకు తెలుసా మనకి అనంతపురంలో పుట్టి పెరిగిన పద్నాలుగేళ్ల సిద్ధార్థ నంజాల నంజాల ఇంటి పేరు ఆ బాబు అమెరికాలో పుట్టి పెరిగి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఫాదర్ వాడికి ఉన్నారు మహేష్ గారు అక్కడ చక్కగా చదువుకుంటే వివిధ తరగతి వరకు చదువుకుంటూ రాశారు ఇతని ఇంటెలిజెన్స్ లెవెల్స్ ఐక్యూ లెవెల్స్ చూసి బ్యాచులర్ డిగ్రీకి ఇచ్చేసి ఇతనికి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అద్భుతంగా రాణిస్తున్నాడు కాబట్టి ఇతనికి దాంట్లో కొన్ని సర్టిఫికే సర్టిఫికేషన్స్ ఇచ్చి అందులో ఇతనికి కనుక్కున్న సర్కారి ఏఐ అనే ఒక యాప్ని వాళ్ళు కూడా చేశారు ఎవరిక ఇది యాక్చువల్లీ అప్రూవల్ అప్రూవల్కి వెళ్ళాలి కానీ వెళ్ళక్కర్లేదు ఎందుకంటే ఎఫ్ఐ చిన్న అబ్బాయి సో కాబట్టి ఇదిగా కాదు నాన్ ఇన్వేజివ్ టెక్నిక్ ఈ టెక్నిక్ ఏంటంటే ఇతను కనుక్కునే యాప్ ఇతను కనుక్కునే సర్కారిన యాప్ ఏఐ అనే యాప్ని మన సెల్ ఫోన్లో వేసుకొని ఆ సెల్ ఫోన్ ని గుండెకి దగ్గరగా పెడితే స్కిన్ మీద పెడితే ఆ గుండెలో రిదం ఎలా ఉంది హార్ట్ రేట్ ఎలా ఉంది రెగ్యులర్ గా ఉందా ఇర్రెగ్యులర్ గా ఉందా ఇరెగ్యులర్ గా ఉందా రెగ్యులర్లీర్రెగ్యులర్ గా ఉందా ఇలాంటివన్నీ తెలుస్తాయి అంటే గుండె గుండె కానిస్తే చాలు ఆ చర్మాన్ని కానిస్తే సెల్ఫోన్ అది ఇలాంటివన్నీ ఫిక్స్ చేసి అంటే బేసిక్ మొడాలిటీ అనమాట గుండె ఎలా కొట్టుకుంటుంది అనే దానికి బాబు అద్భుతంగా తన మేధస్ ఉపయోగించి ఆర్టిఫిష ఎందుకంటే మనిషి మేధస్ లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉండదు దాన్ని యూజ్ చేసుకుని యాప్ని తయారు చేసి అది పదివేల మంది పేషెంట్స్ని అమెరికాలో టెస్ట్ చేసి చాలా బాగుంది మనం ఇండియాలో ఎందుకు చేయకూడదు అని చెప్పి మన క్రమశాని గారు ఉన్నారు కదా మినిస్టర్ గారు మన ఇక్కడ ఎంపీగా ఉండి డాక్టర్గా స్వయంగా డాక్టర్ అయినా డాక్టర్ క్రమశాని చంద్రశేఖర్ గారు యూనియన్ మినిస్టర్గా ఉన్నారు ఇప్పుడు వారు వీరు వారిని అప్రోచ్ అయినప్పుడు మా గుంటూరు మెడికల్ కాలేజ్లో గుంటూరు జీజి కూడా కొంతమంది పేషెంట్స్ని మేము టెస్ట్ చేసే దీంట్లో దీని ప్రకారం మన రీసెర్చ్కి వెళ్తాము దీని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎందుకంటే సార్ కూడా డల్లాస్ ఒక డియస్లో సో ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మనం పక్కాగా చేస్తామనే ఉద్దేశంతో వారు ఈ బాబుని ఇక్కడికి పంపించడం జరిగింది నిన్నటి నుంచి తను ఆల్రెడీ రెండు వందల మందికి టెస్ట్ చేశాడు వాటిలో వాటిలో నలుగురు మందికి కొంచెం ఇబ్బందిగా ఉంది హార్ట్ ఇబ్బంది అంటే వీరంగు దాన్ని మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఎక్కువ యూట్యూబ్ కానీ చూసి చేస్తాం అంటే ఇది ఇంట్లో కానీ ఎవరికైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సరే అప్పుడప్పుడు ఇది చెక్ చేసుకుంటే ముందు ఎర్లీ డిటెక్షన్ చేసి ప్రివేషన్ బెటర్ దాన్ క్యూర్ అనే కాన్సెప్ట్ దీన్ని యూజ్ చేసుకోవచ్చు అలాగే ఈ బాబు దీన్ని ఎక్స్టెండ్ చేసి ఇంకా ఫర్దర్ గా హార్ట్ లోపల జరుగుతుందా మర్మల్స్ ఎలా ఉన్నాయో హార్ట్ లో మనకి కరెక్ట్ గా కొట్టుకుంటే లబ్ డబ్ అనే శబ్దం ఏర్పడుతుంది కానీ మర్మల్స్ కూడా ఉంటాయి బిర్రు బిర్రు అనే శబ్దం వస్తుంది అది కూడా కనుక్కుంటుంది ఈ విషయం ఈ బాబు దీన్ని చేసిన తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఆర్టిఫిషియల్ లింబ్స్ తయారు చేయడం కూడా ఈ టెక్నాలజీని వాడుతున్నాడు అక్కడ గొప్ప చైల్డ్ ప్రొడక్ట్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ సిద్ధార్థాన్ని మనం గౌరవించుకోవడం మంచిదని మనం కూడా అతనికి ప్లేస్ చూపించి ఈ పేషెంట్స్ అందరూ అయిపోయిన తర్వాత ఇక్కడ సత్కారం చేద్దాము సో ఇప్పుడు ఈ పిల్లవాడిని మనం అందరం ప్రశ్న చేయాల్సిన అవసరం ఉంది తను ఈ టెక్నాలజీ ఇంకా యూజ్ చేసి ఇంకా ఇంప్రూవ్ చేసి మన భారతదేశం పూర్వ ప్రజలు కూడా ఉపయోగపడతాడని అనుకుంటున్నాను ఎందుకంటే ఎనీ టెక్నాలజీ షుడ్ బి యూజ్ ఫర్ ద అండర్ ప్రివిలేజ్డ్ మార్జినైజ్డ్ పీపుల్ అది నేను అనుకుంటున్నాను కాబట్టి ఈ సిద్ధార్థుని నేను మన గవర్నమెంట్ జిల్లా హాస్పిటల్ మన మినిస్టర్ గారు ప్రభుత్వం డాక్టర్ ప్రభాసాద్ చంద్రశేఖర్ గారి తరఫున అభినందిస్తూ తనని ఈ కార్యక్రమం చేసిన అందరినీ సహకరించవలసిందే కోరుతున్నాను మీడియా మిత్రులకు కూడా నా శుభాగ్నలు థ్యాంక్ యూ